ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు.
అవు అవు
డబ్బులు లేవు టైంకి, ఇది పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక, ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏముంది ఐదు పది వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
విన్నారా?
నేను పరిచయం అయినా.
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండే నాకు ఎరకది.
సార్.
అదే ఏదో మెయింటెనెన్స్,
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర ఖర్చుకే నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిలే ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో మిగిలితే గడప ఇచ్చి రెండు వేలు డీజిల్ లేవంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్లో ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కొట్టురా చెప్పి.
సార్.